బ్రహ్మశ్రీ శ్రీ విద్య మహావారాహి సంస్థానం Vamana Sharma గారు శ్రీ విద్య ఉపాసకులు. గురుగారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాసుదేవ.
గురుగారు, దేవీ నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి. దీనికి సంబంధించి అసలు అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకంగా పూజిస్తారు. దీనికి సంబంధించి పూజా విధానం.
ఇప్పుడు దేవి శరన్నవరాత్రులు ఈ సంవత్సరం పది రోజులు కాకుండా పది రోజులు వచ్చాయి, పదకొండు రోజులు వచ్చాయి. ఎందుకంటే పది సంవత్సరాలకు ఒక్కసారి పెరుగుతుందన్నమాట ఒక రోజు గడువు.
ఓకే ఓకే
ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా పూజలు ఆచరించడం, వాళ్ళ ఇంట్లో అమ్మవారిని పెట్టుకోవడం, ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ పారాయణలు, పక్కనుండే మహిళలు పేరెంటాలను పిలిపించుకోవటం, వాళ్ళతో కుంకుమార్చనలు చేయించుకోవడం. ఈ దేవీ నవరాత్రుల్లో ఎవరైతే ఏకభుక్తం మదస్సైనం బ్రహ్మచర్యం పాటిస్తారో ఈ తొమ్మిది నవరాత్రుల్లో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి ధనధాన్యాలతో ఉంటారు. అర్థమైందా? దీని వలన ఆదిశక్తి మయాత్మ పరమ పావనాకృతి, ఆవిడ అందరికన్నా శక్తివంతురాలు అమ్మవారు. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అవతార స్వరూపంగా భావించుకుంటాం. కానీ మూలం ఎవరు? అమ్మే. స్త్రీమూర్తిని అందరినీ కూడా అమ్మనే అంటాం, మానవుల్లో కూడా అమ్మనే అంటాం. కానీ ప్రతి ఒక్క మనిషికి పేరు ఉంటుంది. మా అమ్మగారి పేరు ఒకటి, ఇంకో అమ్మగారి పేరు ఒకటి. ఎందుకు పిలవడం వలన ఓ అమ్మ అంటే ఎంతమంది అక్కడ పది మంది ఉంటే పది మంది పలుకుతారు. అంటే ఒక్కొక్క స్వరూపంగా ఒక్కొక్క విధానంలో మన అమ్మవారిని మనం భావనాతీతంగా పూజ చేసుకోవాలి.
పూజిస్తాం. ఓకే.
చేసుకుంటే ఏ రోజు చేసిన అమ్మవారి ఫలితం ఆ రోజే ఉంటుందన్నమాట. ఏ స్వరూపంగా చేసుకునే ఫలితం ఆ రోజే ఉంటుందన్నమాట. అది విషయం.
అయితే ఈ దేవీ నవరాత్రుల్లో మామూలుగా దీక్ష తీసుకుంటారు చాలా మంది. దీనికి పాటించాల్సిన నియమాలు ఒకసారి చెప్తారా?
అదే చెప్పాను, దీక్ష తీసుకునే వాళ్ళు ఏకభుక్తం, అధశయనం, బ్రహ్మచర్యం ఈ మూడు కూడా పాటించాలి
ఓకే.
ఖచ్చితంగా. మనసా వాచా కర్మణ ఎప్పుడైతే ఉదయం సాయంత్రం అమ్మవారికి నై ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ దేవీ నవరాత్రుల్లో చండీ హోమాలు కానీ, సప్తశతి పారాయణలు కానీ, దుర్గా సహస్రనామం కానీ, సౌందర్యలహరి కానీ, ఖడ్గమాలు కానీ మనకు వచ్చినవి పారాయణ చేసుకుంటూ ఆ ఇంట్లో ఖచ్చితంగా అమ్మవారు ఉంటుంది. అయితే ఉండాలి అంటే ఏమిటంటే మన గృహం శుభ్రంగా ఉండాలి, మనం పరిశుభ్రంగా ఉండాలి, మన చుట్టూ వాళ్ళు కూడా పరిశుభ్రంగా ఉండాలి.
అప్పుడు మనం చేసేదానికి ఫలితం ఉంటుంది, ఆ అమ్మవారు కూడా కటాక్షిస్తారు. దీని యొక్క నియమం అయితే ఇదే.
గురుగారు, మామూలుగా భార్య భర్తలు కలిసి పూజ చేయడం మంచిదా లేదా వేరువేరుగా చేయొచ్చా? అంటే కుదరని పరిస్థితుల్లో.
వాస్తవంగా చెప్పాలంటమ్మా, వివాహంలో జీలకర్ర జీలకర్ర ధారణ అనేది ఉంటుంది. అప్పుడు ఏమి చెప్తారు వేద పండితులు వధూవరులకి? ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్య నాతి చరామి అని చెప్తారు. వరుడు వధువుకి చెప్తారు. చెప్పినప్పుడు ఏమిటి, ప్రతి ఒక్కటి కూడా భాగంలో భర్త భాగం నుంచి భార్యకి చెందాలి. భర్త ఏది చేస్తే భార్యకి సగభాగం ఇవ్వాలి. పుణ్యమైనా పాపమైనా మంచైనా చెడైనా ఇవ్వాల్సింది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే అర్ధాంగి అంటారు. అర్ధాంగి లేకుండా పూజ చేయకూడదు. అతి క్లిష్టమైన పరిస్థితిలో చేయాలి తప్ప ఇంకా భార్య పక్కనున్నప్పుడు కూడా పూజని చేయకూడదు మనం.
ఓకే. ఇప్పుడు భర్త ఒక పుణ్యం చేసిందనుకో భార్యకు వస్తుందా, లేదంటే భర్తకు మాత్రమే వస్తుందా, లేదా పాపం చేసిందనుకో భార్యకు వస్తుందా, లేదా ఓన్లీ భర్తకే వస్తుందా? దీని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి.
అదే చెప్పాను అదే చెప్పానమ్మా. అష్ట ఇప్పుడు ఇందాక చెప్పాను, అర్ధేచ కామేచ మోక్షేచ నాతి చర ధర్మేచ నాతి చరితవ్య నాతి చరామి. దీని భావన ఏమిటంటే భర్త చేసిన ప్రతి ఒక్క అర్ధ భాగం సగ భాగం భార్యకి చెందుతుంది. భార్య చేసే పూజా ఫలితం సంపూర్ణంగా సౌమంగళ్య ప్రాప్తి భార్యకే చెందుతుంది తప్ప భర్తకి కాపాడుతుంది. ఈ భర్త చేసే దాన ధర్మాలు, పూజలు, యాగాలు, యజ్ఞాలు తన వంశాన్ని కాపాడుతుంది, భార్యా పిల్లలందరికీ కూడా కాపాడుతుంది. అది విషయం.
అంటే భర్త చేసింది, ఒక భర్త పాపం చేసింది అనుకో భార్యకి వర్తించదు, ఓన్లీ భర్తకే తగులుతుంది. భార్య చేసిన పూజ ఓన్లీ భార్యకి మాత్రమే వస్తుంది, భర్తకు రాదు అని నేను చూశాను ఒక వీడియోలో.
అదేం లేదు,
దానికి సంబంధం
కాదు. భర్త చేసిన ప్రతి ఒక్కరు కూడా భార్యకే వెళ్తుంది, పాపమైనా పుణ్యమైనా.
పాపంలో కూడా. ఓకే.
ఇప్పుడు వివాహం అయిన తర్వాత సంతానం ఎలాగా? భర్త నుంచి సంతానం రాదు. భార్యాభర్తల అనుసంధానం బట్టే ఒక గర్భం దారిస్తుంది, గర్భం నుంచి సంతానోత్పత్తి అవుతుంది కదా. సగభాగం ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్నది కదమ్మా. ఇప్పుడు తను ఒక కేజీ బియ్యం తెచ్చారు, ఆ కేజీ బియ్యం ఆ వ్యక్తి తినట్లేదు కదా, ఏమిటి చేస్తున్నాడు? భార్యకి ఇచ్చి వండమని తను కొంచెం తిని మిగతాది భార్యకి పెడుతున్నాడు కదా, తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు కదా. మరి ఇక్కడుండే వస్తు పదార్థమే అందరికీ చెందినప్పుడు తిని తిన చేసే పాపపుణ్యములు ఎందుకు వెళ్ళవు? అందుకే యజమాని అంటారు. ప్రతి ఒక్క దేవాలయంకి వెళ్ళినప్పుడు యజమానస్య నామధేయ గోత్రం అడుగుతారు, గోత్రం చెప్తారు వేద పండితులకి.
చెప్తారు కదా.
ఉమ్.
చెప్పిన తర్వాత అమ్మ మీ భర్త పేరు ఏమిటని అడుగుతారు.
ఉమ్.
భార్యాభర్తలు ఉన్నప్పుడు
ఉమ్.
ఫలానా వారు, లేకపోతే యజమాని ఉన్నప్పుడు అయ్యా నీ భార్య పేరు చెప్పు, తర్వాత నీ పేరు చెప్పు అంటారా?
ఉమ్. ఉహు.
ఎందుకు అనట్లేదు? యజమాని కాబట్టి ఏదైనా అక్కడి నుంచి సగభాగం రావాలి కాబట్టే ముందు భర్త పేరు చెప్పాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
దానివల్ల పుణ్యము, పురుషార్థము, దానము, ధర్మము, పాపము, కర్మ అన్నీ కూడా భార్యకి వెళ్తాయి.
ఉమ్.
వీళ్ళిద్దరు చేసుకునే దాన్ని బట్టి పిల్లలు అనుభవిస్తారు.
ఉమ్. ఓకే, ఇద్దరు కలిసి కూర్చొని చేస్తే బాగుంటది పూజ.
ఖచ్చితంగా బాగుంటుందని కాదు, శాస్త్ర ప్రమాణంలో దంపత్యో పూజకాలేన, దంపతులు ఇద్దరు చేస్తేనే దాని ఫలితం ఉంటుంది.
ఉమ్. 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 ధన్యవాదాలు గురుగారు.
వాసుదేవ.
గురువుగారు, చాలా మంది ఆరు గంటల తర్వాత భోజనం చేయకూడదు అంటారు. అసలు ఎందుకు? ఏం జరుగుతాయి? ఏమైనా అనార్థాలు జరుగుతాయా?
సాయంత్రం ఆరు గంటల తర్వాత కాదు, సాయంత్రం ఆరు నుంచి ఐదు నుంచి ఆరు గంటల వరకు కూడా
ఉమ్. ఉమ్.
తినకూడదు.
ఉహు.
దీనివల్ల అప్పుడు కూడా ఆ సమయంలో కూడా నిద్రించకూడదు.
ఉహు.
ఆ సమయంలో ఇంట్లో ఎందుకు దీపం పెడతామంటే లక్ష్మీదేవి వస్తుంది.
ఉమ్.
లక్ష్మీదేవి సాయంత్రం సమయంలో కూడా ప్రవేశిస్తుంది.
ఉమ్.
ఆ కొంతకాలంలో నిద్రించే సమయానికి జ్యేష్ఠాదేవి వస్తుంది.
ఉమ్.
ఈ ఆరు గంటల సమయంలో ఎందుకు తినకూడదంటే ఈ ఆరు గంటల సమయంలో తినడం వల్ల రాక్షతత్వం ఏర్పడుతుంది.
ఉహు. ఓకే.
రాక్షసుడికి వీడికి తేడా ఉండదు.
ఉహు.
ఆ సమయంలో గోవులు వస్తాయి. ఆ గోధువులు వెనకాతలు ఎంతో కొన్ని పిశాచులు రాక్షసులు ఏవో వస్తుంటాయి.
ఉమ్.
అందుకే ఆ ఐదో గంట అయ్యేసరికి ఇంట్లో దీపారాధన, ఇంట్లో లైట్లు వేస్తారు. దేనికోసం అంటే ఇల్లు చీకటి ఉంటే ఏదో ఒక దుష్టగ్రహం వస్తుంది అనేది భావన.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఈ వీడు ఆరు గంటల సమయంలో ఎవరైతే భోజనం తింటారో వాళ్ళకి రాక్షతత్వం ఏర్పడుతుంది, కొన్ని అనారోగ్యాలు చేకూరుతాయి.
ఉమ్. ఉహు. ఉహు.
దానివలన కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవస్కా అవకాశం ఉంటుంది.
ఓకే.
అందుకోసం అనేది తినకూడదు. అదే సమయంలో నిద్రించకూడదు.
ఉహు. ఓకే. నిద్రిస్తే ఎలాంటి దోషాలు ఉంటాయి?
నిద్రిస్తే దోషాలంటే ఇప్పుడు ఆరు గంటల నుంచి ఐదు గంటల నుంచి కూడా కొంత కాల పరిమితిలో గ్రామంలోకి కొన్ని ఏవో ఒకటి పీడలు పిశాచులు వస్తాయి.
ఉమ్.
ఈ సమయంలో నిద్రించేటప్పుడు మన ఆత్మ మన దేహంలో ఉండదు, సంచరిస్తుంటుంది అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో ఒకటి తగ ఎదురైతే దానివల్ల ఆత్మకి భయపడుతూ దేహంలో ప్రవేశిస్తుంది.
ఉమ్. ఉహు.
ఆ క్షణంలో ఆ వ్యక్తికి ఏదైనా జరగచ్చు,
ఉహు.
భయాందోళన కలగచ్చు,
ఓకే.
తర్వాత కొంచెం అనారోగ్యాలు రావచ్చు.
ఉమ్.
ఎనీవే ఏదైనా ఒక చెడే ఎదురవుతుంది తప్ప మంచి అయితే ఎదురవ్వదు.
ఉమ్.
అది విషయం.
ధన్యవాదాలు గురుగారు.
వాసుదేవ.